అసలు వినాయకుడికి ఆవు తినే గరిక గడ్డి అంటే ఎందుకు ఇష్టమో మీకు తెలుసా? ఒకరోజు కైలాసంలో శివుడు పార్వతి పాచికలాడుతూ ఉంటారు. ఈ ఆటకు నంది సాక్షిగా ఉంటాడు. అయితే ఈ ఆటలో పార్వతీదేవి గెలుస్తుంది. కానీ శివుడు మీద ప్రేమ భక్తితో శివుడే గెలిచాడని నంది ప్రకటిస్తాడు. దాంతో పార్వతీదేవికి తీవ్రంగా కోపం వస్తుంది. నంది శివుడికి దూరంగా ఉండాలని శపిస్తుంది. నంది బాధపడుతుంటే చూసిన శివుడు పార్వతీదేవితో, నంది ఇలా చేసింది నా మీద భక్తితో నిన్ను మోసం చేయాలని కాదు, కాబట్టి నంది శాపానికి పరిష్కారం ఏంటో చెప్పమని అడుగుతాడు. ఈ శాపం నుంచి బయటికి రావాలంటే వినాయకుడి వల్లే అవుతుందని పార్వతీదేవి నందితో చెబుతుంది. దీంతో పార్వతీదేవి చెప్పినట్లు నంది ప్రతిరోజు రుచికరమైన పదార్థాలను వినాయకుడికి సమర్పిస్తూ ఉంటాడు. అలా ఒక రోజు నంది గరిక గడ్డిని తింటూ ఉండగా వినాయకుడు అక్కడికి వస్తాడు. నా నైవేద్యానికి ఇప్పటికి ఇప్పుడే పెట్టమని మారం చేస్తాడు. చేసేది ఏమీ లేక నంది తాను తింటున్న గడ్డినే వినాయకుడికి సమర్పిస్తాడు. గరిక గడ్డి రుచి నచ్చిన వినాయకుడు సంతోషించి నందికి శాపం విమోచనం చేస్తాడు. అలా అప్పటి నుంచి వినాయకుడికి గరిక గడ్డి భక్తులు సమర్పిస్తారు. ఖచ్చితంగా గణేశుడి కోసం ఒక లైక్ చేసుకోండి.